గంటల పద్దెనిమిది నిమిషాలు. మధ్యాహ్నం ఒకటికు రెండు నిమిషాలు యాభై ఆరు కేబీ సే. మూలాలు. ఒకటి. Motilal Oswal large cap fund, high quality high growth. Motilal Oswal large cap fund అనేది ఓపెన్ ఎండ్ ఈక్విటీ పథకం. ఇది లార్జ్ క్యాప్ స్టాక్స్లో పెట్టుబడి పెట్టడానికి మీకు సహాయపడుతుంది. ఇమో మోటిలాల్ ఓస్వాల్. రెండు. Motilal Oswal mid cap fund direct growth. Motilal Oswal mid cap fund direct growth తాజా నవ్ సి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు. మధ్యాహ్నం ఒకటికు రెండు నిమిషాలు యాభై ఆరు కేబీ సే. మూలాలు. ఒకటి. Motilal Oswal large cap fund, high quality high growth. Motilal Oswal large cap fund అనేది ఓపెన్ ఎండ్ ఈక్విటీ పథకం. ఇది లార్జ్ క్యాప్ స్టాక్స్లో పెట్టుబడి పెట్టడానికి మీకు సహాయపడుతుంది. ఇమో మోటిలాల్ ఓస్వాల్. రెండు. Motilal Oswal mid cap fund direct growth. Motilal Oswal mid cap fund direct growth తాజా నవ్ సీప్ రిటర్న్లు మరియు ర్యాంకింగ్లు, రేటింగ్లు, ఫండ్ పనితీరు పొందండి. పెరుగుతాయి. మూడు. Motilal Oswal small cap fund direct growth. Motilal Oswal small cap fund direct growth తాజా నవ్ సీప్ రిటర్న్లు మరియు ర్యాంకింగ్లు, రేటింగ్లు, ఫండ్ పర్ పొందండి. పెరుగుతాయి. నాలుగు. రెండు వేల ఇరవై ఐదులో పెట్టుబడి పెట్టడానికి ఉత్తమ large cap mutual funds. Large cap funds తాజా నవ్ రి ఆధారంగా పెట్టుబడి పెట్టడానికి అత్యుత్తమ పనితీరు కనబరిచిన లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ను పొందండి. ఏంజెలోన్. ఐదు. చారిత్రక రాబడి, లార్జ్ క్యాప్ ఫండ్, లార్జ్ తాజా రి వంటి బహుళ పారామితుల ఆధారంగా large cap fund, large cap కేటగిరీలోని అన్ని మ్యూచువల్ ఫండ్లను పోల్చండి. డబ్బు నియంత్రణ. ఆరు. భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో పెట్టుబడి పెట్టడానికి ఉత్తమ మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్.
ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు. ఎన్ఆర్ ఒకటి సున్నా పాయింట్ నాలుగు కేబీ సే ఐదు జీ ప్లస్. మూలాలు పెరుగుతాయి. పన్నెండు. భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదులో పెట్టుబడి పెట్టడానికి ఉత్తమ లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్. రాబడి మరియు పనితీరు ఆధారంగా లార్జ్ క్యాప్ ఈక్విటీ ఫండ్ల జాబితాను అన్వేషించండి. అత్యధిక పనితీరు కనబరిచిన వాటిలో ఆన్లైన్లో పెట్టుబడి పెట్టండి. ఎట్ మనీ పదమూడు. టాప్ లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ రెండు వేల ఇరవై ఐదు. ఇండియా ఇన్ఫోలైన్. పద్నాలుగు. లార్జ్ క్యాప్ ఈక్విటీ ఫండ్లో పెట్టుబడి పెట్టండి. లార్జ్ క్యాప్ ఫండ్ అనేది ఓపెన్ ఎండ్ ఈక్విటీ పథకం. ఇది ప్రధానంగా లార్జ్ క్యాప్ స్టాక్లలో పెట్టుబడి పెడుతుంది. మిరేయి లో పెట్టుబడి పెట్టండి. ఎం మిరాసెట్ ఎంఎఫ్. పదిహేను. బజాజ్ ఫిన్సర్వ్ లార్జ్ క్యాప్ ఫండ్లో ఆన్లైన్లో పెట్టుబడి పెట్టండి. లార్జ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్ అనేది లార్జ్ క్యాప్ స్టాక్లలో పెట్టుబడి పెట్టే ఓపెన్ ఎండ్ ఈక్విటీ పథకం. పెట్టుబడి ప్రారంభించండి. బి బజాజ్ ఆమ్సీ. పదహారు. H D F C large cap fund direct growth now portfolio మరియు హెచ్డిఎఫ్సి టాప్ వంద ఫండ్, హెచ్డిఎఫ్సి టాప్ రెండు వందలు ఫండ్, హెచ్డిఎఫ్సి ఫండ్. పదిహేడు. ఉత్తమ మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ స్కీమ్లలో పెట్టుబడి పెట్టండి.
ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఎన్ఆర్ ఒకటి. Stock market small cap, mid cap మరియు అంటే ఏమిటి? స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు లార్జ్ క్యాప్ ఫండ్ల గురించి గందరగోళంగా ఉందా? చింతించకండి, మేము దానిని మీకోసం సరళంగా విభజిస్తాము. యూట్యూబ్. ఇరవై నాలుగు. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ ఫండ్ అంటే ఏమిటి? లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ ఫండ్స్ అంటే ఏమిటో ఆలోచిస్తున్నారా? ఈ ఫండ్స్ మధ్య తేడాలను అన్వేషించండి. యాక్సిస్ బ్యాంక్ ఇరవై ఐదు. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ మధ్య వ్యత్యాసం. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ ఫండ్లను పోల్చండి. మార్కెట్ క్యాపిటలైజేషన్ నష్టాలను, రాబడిని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోండి. బి. బజాజ్ ఆమ్సీ. ఇరవై ఆరు. లార్జ్, మిడ్ మరియు స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి? భారతదేశంలో లార్జ్, మిడ్ మరియు స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్లను పోల్చండి. రిస్క్, రాబడిలో వాటి కీలక తేడాలను అర్థం చేసుకోండి. జెరోధా ఫండ్ హౌస్. ఇరవై ఏడు. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు మధ్య తేడా ఏమిటి? వాటి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా స్టాక్లను స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు లార్జ్ క్యాప్గా వర్గీకరించవచ్చు. గ్రామం ఈవిల్. టాటా mutual fund. ఇరవై ఎనిమిది. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ మధ్య వ్యత్యాసం. Stock market small cap, mid cap మరియు అంటే ఏమిటి? Small cap, mid.
లార్జ్, మిడ్ మరియు స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి? భారతదేశంలో లార్జ్, మిడ్ మరియు స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్లను పోల్చండి. రిస్క్, రాబడిలో వాటి కీలక తేడాలను అర్థం చేసుకోండి. జెరోధా ఫండ్ హౌస్ ఇరవై ఏడు స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు మధ్య తేడా ఏమిటి? వాటి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా స్టాక్లను స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు లార్జ్ క్యాప్గా వర్గీకరించవచ్చు. గ్రామం ఈవిల్ టాటా మ్యూచువల్ ఫండ్ ఇరవై ఎనిమిది లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ మధ్య వ్యత్యాసం. మిడ్ క్యాప్ మరియు మధ్య తేడా ఏమిటి? వాటి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా స్టాక్లను స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు లార్జ్ క్యాప్గా వర్గీకరించవచ్చు. గ్రామం కేవలం టాటా మ్యూచువల్ ఫండ్ ఇరవై ఎనిమిది లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ మధ్య వ్యత్యాసం. మార్కెట్ క్యాప్ ద్వారా లార్జ్ క్యాప్ కంపెనీలు ఒకటి నుండి వంద ర్యాంక్లో ఉన్నాయి. మిడ్ క్యాప్ కంపెనీలు నూట ఒకటి నుండి రెండు వందల యాభై ర్యాంక్లో ఉన్నాయి మరియు చిన్న క్యాప్. బజాజ్ ఫిన్సర్వ్ ఇరవై తొమ్మిది small cap versus mid cap versus large cap stocks. భారతదేశంలో చిన్న, మధ్య మరియు పెద్ద క్యాప్ స్టాక్ల మధ్య తేడాలను అన్వేషించండి. వాటి రిస్క్, రిటర్న్ సామర్థ్యం గురించి తెలుసుకోండి. గ్యాప్ గ్రీన్వెస్ట్ ముప్పై large cap versus mid cap versus small cap funds తేడాలు. లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్ల మధ్య వ్యత్యాసాలను అన్వేషించండి. ప్రతి వర్గం ఎలా ఉందో తెలుసుకోండి.